Fibruary పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున dhanassu rashivariki madyanam మూడు నలభై తరువాత ఒక అద్భుతమైనటువంటి అదృష్టం అనేది లభించబోతుంది. అలానే మీకు కోటి రూపాయలు కూడా వచ్చేటటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఈ అవకాశం కనిపిస్తుంది. అయితే dhanassu రాశివారు ఎక్కడ ఉన్నా వీడియోని మిస్ కాకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలను, లక్షణాలను పరిశీలించినట్లు అయితే గనక dhanassu రాశివారు అధికముగా దాన ధర్మాలను చేసే వ్యక్తులు. దాన ధర్మాలు చేయటంలో చాలా ముందుంటారు. అలానే వినూత్నమైనటువంటి ప్రయత్నాలు చేయటంలో కూడా dhanassu రాశి వారిదే పైచేయి అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా అంకిత భావంతో పూర్తి శ్రద్ధతో చేస్తారు. అలానే వీరు ఏ పని చేసినా అందులో తప్పకుండా విజయం అనేది ఉంటుంది. విజయవంతంగా ఉంటుంది వీరి యొక్క జీవితం. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి అనుకున్నటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరికి దైవానుగ్రహం అధికంగా ఉండటం వల్ల చేపట్టిన పనులను దైవానుగ్రహంతో అతి త్వరగా ముగించేటటువంటి వ్యక్తులు. ఎంత కష్టమైనా ఒక పని చేశారు అంటే ఆ పనిలో తప్పకుండా విజయం అనేది కలిగే వరకు కూడా శ్రమిస్తూనే ఉంటారు. ఎంత కష్టమైనా సరే ఆ పనిలో విజయం అనేది కలిగే అంతవరకు శ్రమిస్తూ ఉంటారు. కష్టపడి పనిచేసే వ్యక్తులు. ముఖ్యంగా ఎవరు ఏ ఆపదలో ఉన్నా చూస్తూ ఊరుకోరు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి అధికంగా ఉండేటటువంటి లక్షణాలు అంటే మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. అది ఏ విషయంలో అయినా కావచ్చు. ఒక పనిని చేయాలి అనుకుంటే ఆ పనిలో తప్పకుండా సక్సెస్ వచ్చే అంతవరకు కూడా మొండిగా పట్టుదలతో పనిని పూర్తి చేసి విజయాన్ని చేజిక్కించుకుంటూ ఉంటారు. అంతే కసి, అంతే పట్టుదలతో ఇక ఈ రాశివారు ఎప్పుడైనా సరే అధికమైనటువంటి పోటీ పట్టుదలతో కలిగి ఉంటారు. ఇక ఈ dhanassu రాశి వారికి పోటీ పట్టుదలతో పాటు నలుగురికి సాయం చేయాలి అనేటటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. అలానే వీరు కొంచెం అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా ఏదైనా చిన్న ఆపదలో ఉన్నా సరే రక్షించాలి అనేటటువంటి తత్వం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశివారు ఈ విధంగా చాలా మంచి వ్యక్తులు, ఉత్తమమైనటువంటి లక్షణాలను కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. అయితే dhanassu రాశి వారికి ఈరోజు ఏ విధంగా శుభవార్త తెలుస్తుంది, అలానే వీరు కోటి రూపాయలకు ఎలా అధిపతి కాబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీరి యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి మనసులో ఉన్నటువంటి ఒక ఆలోచన అనేది అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మీరు ఈ సమయంలో మీరు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలలో విజయాన్ని పొందుతారు. ఎప్పటి నుండో మీరు అనుకుంటున్నటువంటి పనులు, వెనకబడిపోయినటువంటి పనులు కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయి. అయితే వీరి యొక్క ప్రోత్సాహం ఉంటుంది. కొంతమంది యొక్క ప్రోత్సాహం అనేది మీకు అధికంగా ఉంటుంది. ఆశ అంటే మీ యొక్క ఆశలో ది మీరు ఎప్పుడైతే ఒక మొండి బాకీలు ఉన్నాయో ఇక అవి రావు అని ఆశలు వదిలేసుకొని ఉన్నారో ఆ యొక్క బాకీలు కూడా ఈ సమయంలో వసూలయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అలానే మీ యొక్క విలాసాలకు కొంత డబ్బుని ఖర్చు ఖర్చు చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా వీరు ఈ సమయంలో కొన్ని అంటే ఏవైతే అనుకుంటారో అవి తీరిపోతాయి, లేదా కొన్ని ఆశలు వదులుకున్నవి దక్కే అవకాశం సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విలాసాలకు ఈ సమయంలో వీరు అధికమైనటువంటి ధనాన్ని ఖర్చు చేస్తారు. కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యక్తుల కొత్త వ్యక్తులు కాస్త బాగా మాట్లాడగానే వారి యొక్క మాటలకి పొంగిపోయి వారిని సొంత వారిలాగా చూడటం కానీ, లేదా సొంత బంధాలను పాత బంధాలను దూరం చేసుకోవటం కానీ చేయకూడదు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అంటే సమస్యలు తీరిపోతాయి. లేదు ఈ అంటే మీరు కొత్త స్నేహాలు కొద్దిగా మాట్లాడగానే మీ రహస్యాలను చెప్పడం, డబ్బు సమస్య అంటే డబ్బుకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను ఇతరులతో పంచుకోవటం వంటివి చేయటం వల్ల ధన నష్టం జరుగుతుంది. అయితే మరి ఈ dhanassu రాశి వారికి ఏ విధంగా కొత్త బంధాల మోజులో పడి పాత స్నేహాలను పొరపాటున కూడా మర్చిపోకూడదు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి మరి ఈ సమయంలో కోట్లు దక్కే అవకాశం ఎలా ఉంది, కోట్ల టర్నోవర్ ఏ విధంగా కాబోతుంది అంటే గనక ముందుగా ఈ యొక్క రాశి వారు ఎప్పుడైనా సరే ఏదైనా అంటే ఒక లాటరీ కావచ్చు, లేదా ఏదైనా పెట్టుబడి పెట్టడం కావచ్చు, లేదా అధిక మొత్తంలో ఇన్వెస్ట్ చేసి అంటే ఆ ఇన్వెస్ట్ని వీరు మర్చిపోయి ఉన్నట్లు అయితే అందులో మీకు ఎక్కువ ధనం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానితో పాటు ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఇక అలాంటివి ఈ సమయంలో మీకు ఒక పెద్ద బిగ్గెస్ట్ అంటే మీ లైఫ్ని ఒక మార్చేసేటటువంటిదిగా మీ లైఫ్ టర్నోవర్కి కారణంగా మిగిలిపోయేటటువంటి రోజుగా మిగులుతుంది. అంతేకాదు ఈ సమయంలో మీకు పాత స్నేహాలు కానీ పాత బంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి బలపడటం ఖాయం. దానితో పాటు మీకు పాత స్నేహాలు, బంధుత్వాలు, బంధాలు అనేవి బలపడటంతో పాటు మీరు ఎప్పుడో ఒక స్నేహితులతో కలిసి అలా పాత స్నేహాలు విషయంలో అంటే పాత స్నేహాలను కలుసుకుంటారు. కొత్త స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. అలానే అధికంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి సమయంలో అనుభవజ్ఞులైనటువంటి వారిని ఇలా వీరికి ఏదైనా ఒక రూపంలో అదృష్టం తలుపు తడుతుంది. అది ధన రూపంలోనే కావచ్చు, ఆస్తి రూపంలో కావచ్చు, ఇష్టమైన వ్యక్తుల రూపంలో కావచ్చు, ఉద్యోగ రూపంలో కావచ్చు, వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటం కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. ఇక ఈ dhanassu రాశి వారికి ఈ విధంగా ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. అదృష్టం ఖచ్చితంగా వస్తుంది. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఇక ఈ రాశికి ఖచ్చితంగా అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి కొంతమందికి అంటే సాధారణంగా ఉన్న అది అతి త్వరలోనే వారికి కూడా ధనం అనేది కలిసి వస్తుంది. సాధారణంగా ఉన్న అంటే కొన్ని ఏవైనా చిన్న చిన్న సమస్యలను ఇప్పుడు ఎదుర్కొంటున్నా అతి త్వరగానే వీరు చాలా త్వరగానే ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఈ అదృష్టం అనేది వీరిని అతి త్వరగా ధనవంతులుగా మారుస్తుంది. కోటి రూపాయలు దక్కే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కోట్ల కోట్ల రూపాయలకి కూడా అధిపతిగా కావచ్చు. ఎందుకంటే ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోయి స్థిరాస్తులలో కూడా మీదే పైచేయిగా మారుతుంది. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది. ధన వ్యయం కూడా కొద్దిగా ఉంది, అంటే కొద్దిగా ధనం ఖర్చు అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. డబ్బు వచ్చేటటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా బాగుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.